హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఫిబ్రవరి 12వ తారీఖు మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి రోజు పూజ ఎలా చేసుకోవాలి, మాఘ పౌర్ణమి రోజున ఎలా పూజ చేస్తే మనకు లలితాదేవి అనుగ్రహం అనేది ఉంటుందనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం అనమాట. మాఘ పౌర్ణమి రోజున మనము శ్రీ లలితాదేవిని పెట్టుకోవాలండి. మాఘ పౌర్ణమి అంటేనే లలితాదేవి, లలితాదేవి కానీ శ్రీ మహాలక్ష్మి పటం కానీ మనం పెట్టుకోవాలండి. పెట్టుకొని మనము పూజ అనేది చేసుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పువ్వులతో అలంకరణ అనేది చేసి చిట్టి గాజులు మాల అనేది వేసి అమ్మవారికి పసుపు కొమ్ములుంటే చక్కగా పసుపు కొమ్ములు మాల కూడా వేసి పూజ చేస్తే చాలా మంచిదండి. మనకి ఎగ్జిబిషన్లో స్టిక్కర్లు స్టోన్వి అమ్ముతారు కదండి, నేను అవి తెచ్చుకొని లలితాదేవికి హారము, గాజులు, అమ్మవారికి పట్టీలు, నుదుటిన బొట్టు ఇవన్నీ కూడా పెట్టి లలితాదేవిని ఈ విధంగా అలంకరణ అనేది చేశానన్నమాట. అమ్మవారికి ఇలా అలంకరణ చేస్తే చాలా బాగుంటుందండి. తెచ్చుకోండి స్టిక్కర్లు, ప్యాకెట్ వచ్చేసి 10 రూపాయలు అనమాట. చక్కగా అలంకరణ చేసుకుంటే లలితాదేవి చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకోండి. కాగడ మల్లెలున్నా, గులాబీలున్నా, మల్లెలున్నా అమ్మవారికి పూజ చేసుకుంటే మాఘ పౌర్ణమి రోజు చాలా మంచిదనమాట. లలితాదేవి ఫోటో పెట్టుకొని అమ్మవారికి పసుపు కొమ్ములు మాల వేసి పూజ గదినంతటిని కూడా ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. దీపారాధన చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత అమ్మవారికి మనము ధూపం కూడా వేసుకోవాలి. శ్రీ లలితాదేవి పూజ చేసుకున్నప్పుడు దీపారాధన తర్వాత ధూపం వేసుకొని పువ్వులతో ఈ విధంగా మీ దగ్గర ఎన్ని పువ్వులుంటే అన్ని పువ్వులతో అలంకరణ చేయండి. 9 రకాల పువ్వులు దొరికితే 9 రకాలతో పువ్వులు అనేవి చేయండి. ఇలా చేస్తే చాలా మంచిదండి. ధూపం వేసిన తర్వాత అమ్మవారి దగ్గర లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, ముత్యాలు పెట్టుకోవాలి. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి లక్ష్మీదేవికి మనము ముత్యాలు, చిట్టి గాజులు ఇవన్నీ పెట్టుకొని పూజ చేయాలి. తర్వాత అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని పెట్టాలండి. మాఘ పౌర్ణమి రోజున మనం ఏం చేయాలి? మాఘ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని పూర్తిగా శుభ్రం చేయండి. అనంతరం వీలైతే నదీ స్నానం చేయండి. విశ్వాసం ప్రకారం మాఘ పూర్ణిమ రోజున బ్రహ్మ ముహూర్తంలో గంగా స్నానం చేయటం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుందండి. సాధ్యం కాకపోతే స్నానం నీటిలో మనం ఇంట్లోనే మనం స్నానం చేసే బకెట్ నీటిలో గంగా జలాన్ని వేసి కలిపి శుభ్రంగా మనం స్నానం చేస్తే చాలా మంచిది. స్నానం చేసిన గంగాజలం కలిపి స్నానం చేయడం వల్ల శుభప్రదమైన బట్టలు కూడా కట్టుకోవాలండి. పసుపు దుస్తులు ధరించండి. అనంతరము రాగి పాత్ర అంటే మన దగ్గర రాగి గిన్నె కానీ, ఇత్తడి గిన్నె కానీ, బకెట్ కానీ, బిందె కానీ ఉంటే ఆ పాత్రను తీసుకొని నీరు పువ్వులు వేసి ఓం శ్రీ సూర్యాయ నమః అని పఠిస్తూ సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించాలండి. ఇలా చేయటం కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే మాఘ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఆ శ్రీ లలితాదేవిని మనం పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. అంతేకాదండి, అమ్మవారికి మనం కంపల్సరిగా ఆ తల్లికి మనం క్షీరదీపం కూడా పెట్టుకోవాలి. ఒక గిన్నెలో పాలు పోసి పాలల్లో నూనె వేసి చక్కగా మనము జలదీపాలు అనేవి మనకి అమెజాన్లో దొరుకుతాయండి. చక్కగా వాటిని లేకపోతే మీరు ఒత్తి వేసి ఈ విధంగా కూడా దీపారాధన చేసుకున్నట్టయితే కూడా చాలా మంచిది. ఇలా క్షీరదీపాన్ని మనం వెలిగించుకోవాలండి. మనకి మాఘ పౌర్ణమి రోజే శ్రీ లలితాదేవి కూడా జన్మించిందనమాట. లలితాదేవి పుట్టినరోజు. ఆదిశక్తి రూపాలైన త్రిపురాత్రయంలో శ్రీ లలిత త్రిపుర సుందరి రెండో స్వరూపం. ఆమె శ్రీచక్రానికి అధిష్టాన దేవత, పంచాద సాక్షారి మంత్రాది దేవత అని కూడా పెద్దలు చెప్తారనమాట. సర్వశక్తులకు మూలపటమ్ముగా లలితాదేవిని ఆరాధిస్తారండి. అందుకే అమ్మవారిని ఏ రూపంలో పూజించినా లలితా సహస్రనామాన్ని పఠిస్తారనమాట. చాలా మంచిదనమాట అండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. పూజ చేసుకుని లలితా సహస్రనామాన్ని పఠించటం కూడా చాలా మంచిదండి. ధనుసును నాలుగు చేతుల్లో ధరించి ఆమె దర్శనమిస్తుంది. శ్రీ లలితాదేవిని భయాన్ని పోగొట్టి శాంతిని ప్రసాదించే తల్లిగా ప్రతి ఒక్కరూ కొలుస్తారు. దేవతల ప్రార్థనతో తన రౌద్ర రూపాన్ని ఉపసంహరించుకున్న ఆమెను ఆరాధించి లలితా సహస్రనామ పారాయణం చేస్తే కరుణాపూరితమై దృష్టిని భక్తులపై ప్రసాదిస్తుందని, కళల్లో ప్రావీణ్యాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ప్రశాంతతను, సంపదను ప్రసాదిస్తుందని భక్తుల నమ్మిక. ప్రత్యేకించి శ్రీ లలితాదేవి జన్మదినమైన మాఘ పౌర్ణమి రోజున పవిత్ర స్నానాలు చేసి లలితా సహస్రనామ పఠనంతో అమ్మవారిని అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుందని ప్రాతస్మరామి లలితా వదనారవిందం అంటూ ప్రారంభమయ్యే శ్రీ లలితా పంచరత్న స్తోత్ర పారాయణం కూడా విశేష ఫలప్రదమని పెద్దలు చెప్తారనమాట. తప్పకుండా సాయం సంధ్య వేళ రేపు మాఘ పౌర్ణమి రోజున లలితా సహస్రనామం చదువుకోండి. అమ్మకు పాయసాన్ని నివేదన చేయండి. చాలా చాలా మంచిదనమాట. రేపు మాఘ పౌర్ణమి అండి. లలితాదేవి పుట్టినరోజు కూడా కలిసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సాయంత్రము పాయసాన్ని తయారు చేసి సాయం సంధ్య వేళ తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. ముగ్గులు వేసి అష్టాదళ పద్మం ముగ్గు వేసి తులసి కోట దగ్గర తులసి కోటను పసుపు కుంకుమలు కళ్యాణం బొట్టు పెట్టి చక్కగా అలంకరణ చేసి తులసి కోటని అలంకరించి తులసి కోట దగ్గర దీపారాధన చేసి ఆవు నెయ్యి పోసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేసి అమ్మ ఆ తులసి కోట దగ్గర చంద్రుని కిరణాలు పడే విధంగా ఆ పాయసాన్ని ఉంచి, ఆ పాయసం చంద్రుని కిరణాలు కంపల్సరిగా పడాలండి. ఎందుకంటే మాఘ పౌర్ణమి అంటే పౌర్ణమి చంద్రుడు పెద్దగా వస్తాడు, కిరణాలతో మనకి ప్రకాశింపలాగా చేస్తాడు. కాబట్టి ఆ కిరణాలు ఆ పాయసం మీద పడితే చాలా మంచిదంటారండి. తులసి కోట దగ్గర ఆ ప్రసాదాన్ని నుంచి పాలతో చేసినటువంటి లలితాదేవికి నైవేద్యం పెడతాం కదండి, ఆ నైవేద్యాన్ని తులసి కోట దగ్గర ఉంచి ఆ చంద్రుని కిరణాలు పడే విధంగా మనం ఉంచి మనం పూజ చేస్తే ఆ పాయసాన్ని మనం ఇంటిలపాది కూడా తీసుకుంటేనండి ఆరోగ్య సమస్యలున్నా కూడా పోతాయన్నమాట. ఆ చంద్రుని కిరణాలు పడటం వల్ల ఆ పాయసానికి అంత శక్తి వస్తుందండి. ప్రతి ఒక్కరూ కూడా రేపు మాఘ పౌర్ణమి శ్రీ లలితాదేవి జన్మించిన రోజు కాబట్టి చాలా పరమ పవిత్రమైనదండి. రేపు ప్రతి ఒక్కరూ మాంసాహారాన్ని తినకూడదండి. తినకుండా మనం పూజ చేయాలన్నమాట. చాలా మంచిది. మాఘ పౌర్ణమి అంటే శ్రీ లలితాదేవి పుట్టినరోజు. అందుకని ఆ రోజు మాంసాలు కానీ అలాంటి మద్యపానాలు అలాంటివి చేయకూడదు అంటారండి. ప్రతి ఒక్కరూ కూడా పాటించి లలితాదేవి ఆశీస్సులు అనేవి పొందండి అనమాట. మనకి మాఘ పౌర్ణమి 12వ తారీఖు వచ్చింది. చక్కగా బుధవారం ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ లలితాదేవి అనుగ్రహం ఉంటుంది. అమ్మవారికి ఇష్టమైన పాల అమ్మవారికి మనము క్షీరదీపం కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే క్షీరసాగర నుండి అమ్మవారు పాల సముద్రం నుండి ఉద్భవించారు కాబట్టి శ్రీ లలితాదేవికి మనము పాలల్లో ఆవు నెయ్యి కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ వేసి ఇలా దీపారాధన చేసుకుంటే క్షీరదీపం చాలా మంచిదనమాట. ఎందుకంటే లలితాదేవికి క్షీరదీపం అంటే ఇష్టం. అది కూడా మాఘ పౌర్ణమి రోజు మనము సాయం సంధ్య వేళ వెలిగించుకుంటే చాలా చాలా మంచిదనమాట. పాలతో చేసిన నైవేద్యాన్ని అమ్మవారికి పెట్టి చంద్రుని కిరణాలు పడేలాగా తులసి కోట దగ్గర ఉంచి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట అండి. అమ్మవారు శక్తి స్వరూపిణి. అలాంటి లలితాదేవిని మనం భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మ అష్టైశ్వర్యాలు సిరి సంపదలని ప్రసాదిస్తుందండి. అమ్మవారి దగ్గర స్వచ్ఛమైన పసుపు కుంకుమ పెట్టుకోవాలి. చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, ముత్యాలను పెట్టుకోవాలి. ఎందుకంటే సముద్ర గర్భం నుండి ఉద్భవించినటువంటి వస్తువులు, మంగళకరమైన వస్తువులు. అమ్మవారికి లలితాదేవికి చిట్టి గాజులు మాల కూడా వేశాను. పసుపు కొమ్ములు ఆ మాలను మనం పూజ అయిపోయిన తర్వాత భద్రపరుచుకొని కవర్లో మళ్ళీ అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు లక్ష్మీదేవికి వేయవచ్చండి, లలితాదేవికి వేయవచ్చు. ఇలా వేసుకుని మనం నిత్యంగా మనం ఎప్పుడైనా పూజలప్పుడు ఇలా చేసుకొని పెట్టుకొని చక్కగా 108 పసుపు కొమ్ములతో అమ్మవారికి మాల. అంతేకాదండి, ప్రతి ఒక్కరూ కూడా సాయం సంధ్య వేళ మాఘ పౌర్ణమి రోజున సాయంత్రం పూట మన వెన్నెల పూట మనము సాయంత్రం వెన్నెల వస్తుంది కదండి, అప్పుడు లలితా సహస్ర పారాయణం చదువుకుంటే సాయం సంధ్య వెన్నెలలో చాలా చాలా మంచిదనమాట. అమ్మవారికి అమ్మవారు ఉద్భవించింది కాబట్టి, జన్మించిన రోజు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మణిదీప వర్ణన, లలితా సహస్రనామ పారాయణం ఇవన్నీ కూడా చదువుకుంటే చాలా మంచిదండి. రేపు మాఘ పౌర్ణమి, అమ్మవారు ఉద్భవించిన రోజు, చాలా మంచి రోజు అనమాట. మాఘమాసంలోనే వస్తుందండి మాఘ పౌర్ణమి. మామూలుగా నెల నెల వచ్చే పౌర్ణమి వేరు, మాఘమాసంలో వచ్చేటువంటి పౌర్ణమి రోజునే శ్రీ లలితాదేవి పుట్టారు కాబట్టి చాలా పరమ పవిత్రమైన రోజండి. ఆ రోజు నదీ స్నానము, సముద్ర స్నానాలు చేయలేని వాళ్ళు ఇంట్లోనే మనము నీళ్ళల్లో గంగా జలాన్ని మనం కలుపుకొని స్నానం చేస్తే కూడా నదుల్లో సముద్రంలో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది వస్తుందండి. ఈ మాఘ పౌర్ణమి రోజు దానాలు, స్నానాలు ఇవన్నీ కూడా చాలా మంచిదనమాట. రాగి వస్తువులు కానీ, లేకపోతే ప్రతి ఒక్కరూ కూడా మనకి రాగితో తయారు చేసినటువంటి వస్తువులు కానీ, లేకపోతే మనము ఏదైనా సరే మనం ఏ వస్తువుని మనం దానం చేసినా ఈ చాలా చాలా మంచిదండి ఈ మాఘ పౌర్ణమి రోజున. ఎందుకంటే దానం, స్నానం ఇవన్నీ కూడా పౌర్ణమి రోజు చాలా మంచిదనమాట. మాఘమాసంలో స్నానానికి, దానానికి చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి పూజ చేసుకుని ఏదో ఒకటి దానం చేస్తే, రాగిదండి, చిన్న రాగి గిన్నె కానీ అలాంటివి చిన్నవి వస్తువులు దానం చేస్తే కూడా చాలా మంచిదనమాట. చూసారండి, అమ్మవారు పసుపు కొమ్ముల మధ్య ఎంత అందంగా ఉన్నారో లలితాదేవి. ప్రతి ఒక్కరూ ఫిబ్రవరి 12 బుధవారము మాఘ పౌర్ణమి ప్రతి ఒక్కరూ సాయం సంధ్య వేళ చక్కగా ఈ విధంగా పూజ చేసుకొని లలితాదేవి అష్టోత్తరాలు, లలితాదేవి అష్టకము, లలితాదేవి మంగళహారతి, లలితా సహస్రనామ పారాయణం, మణిదీప వర్ణన ఇవన్నీ చదువుకుంటే కూడా మీ ఇంటిలో అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉంటారండి. అమ్మ ఆ ఆయురారోగ్యాల్ని మనకు ప్రసాదిస్తుందనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానమాట. చూసారండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో, అలంకరణ చేశాను. మన దగ్గర స్టిక్కర్స్ ఉంటాయి కదండి, అలా అమ్మవారిని హారం లాగా చేసి అమ్మవారికి నేను ఇలా పసుపు కొమ్ముల మాల వేసి పూజ చేశానన్నమాట. ముందుగానే వీడియో పెడుతున్నాను. రేపే మాఘ పౌర్ణమి 12వ తారీఖు బుధవారం. ప్రతి ఒక్కరూ సింపుల్గా చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.